ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో MLA Chinthakunta Vijayaramana Rao పర్యటించారు. అనంతరం స్థానికంగా ఉన్న Press club ఎమ్మెల్యే ప్రారంభించారు. కొత్తగా ఏర్పాటైన కార్యవర్గాన్ని శాలువాలతో సన్మానించారు. ప్రభుత్వ ఫలాలు జర్నలిస్టులకు అందేలా కృషి చేస్తానని ఆయన అన్నారు. జర్నలిస్టుల సంక్షేమం, Press club అభివృద్ధికి పూర్తి స్థాయిలో సహకరిస్తానని, వారికి అండగా ఉంటానని తెలిపారు.
ప్రారంభోత్సవంలో పాల్గొని మా ప్రెస్ మిత్రుల వారి ఆలోచన మేరకు మన నూతనంగా ఎన్నుకున్నటువంటి కమిటీ ఆధ్వర్యంలో మరి వారు నూతనంగా మరి ప్రెస్ క్లబ్ను ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిటీ కేబుల్ ఎండి సోదరులు సదానందం గారు కానీ, మార్కెట్ చైర్మన్ సోదరు స్వరూప గారు కానీ, నూతనంగా ఎన్నికైనటువంటి సోదరులు ఇవాళ అధ్యక్షులు సాక్షి జిల్లా స్టాఫర్ శ్రీనివాస్ గారికి, సీనియర్ పాత్రికేయులు రాజేందర్ గారికి, మల్లేష్ గారికి, తిరుపతి గారికి, నమస్తే ప్రకాష్ గారికి.